మహోన్నతుడా, మీ పాదాలకి వందనములు, మీకే స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇప్పటి వరకు మమ్మల్ని కాపాడారు తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పాటలతో మరి మిమ్మల్ని స్తుతించున్నాము. అలాగే ఇదిగో తండ్రి వందనము. మరి మత్తయి సువార్త ఇరవై పదిహేనవ అధ్యాయము మరి ఇరవై తొమ్మిది నుంచి బహుశా మరి మేము తండ్రి ముప్పై తొమ్మిది వరకు ఉన్నటువంటి వచనాలు మరి చదువుతూ ధ్యానిస్తుండగా మీ సహాయం మాకు దయచేయండి. అర్థం చేసుకొని మా తండ్రి మేము నీ అందు నీ కుమారుడు యేసుక్రీస్తు నామమున భయభక్తులు కలిగి జీవించుటకు తండ్రి మీ సహాయం మాకందరికీ కూడా దయచేయమని, ఇప్పుడు వచ్చిన మమ్మల్ని ప్రభా నీవే కాపాడమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి మనం ముప్పై తొమ్మిది వచనాలు చదువు. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఇక్కడ సిదో సిదోనులో ప్రాంతంగా వెళ్ళగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కనాను స్త్రీని మరి ఆయన కనాను స్త్రీ యొక్క కుమార్తెను ఆయన బాగు చేశారు. దయ్యం పట్టినటువంటి ఆ కుమార్తెను ఆయన బాగు చేసిన తర్వాత అక్కడి నుంచి మరి వెళ్ళి ఆయన గలీలియా సముద్ర తీరంలో వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చున్నారు. గలీలియా సముద్రం దగ్గరికి వచ్చి ఆ కొండ మీద ఆయన కూర్చున్నప్పుడు బహుజన సమూహంలో ఆయన యొద్దకు కుంటి వారిని, గ్రుడ్డి వారిని, మూగవారిని, అంగవిహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేశారు చాలామందిని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి బోధ, దేవుని యొక్క బోధ చేస్తూ దేవుని కుమారుడు అని చెప్తున్నారు. కాబట్టి దేవుని కుమారుడుగా ఆయన మరి దేవుని యొక్క ప్రత్యక్షతను ఆయన చూపిస్తున్నారు, అనేకులకి ఆయన బాగు చేస్తున్నారు. కాబట్టి ఆ జనసమూహాలు అందరూ యేసు ప్రభువారు ఎక్కడికి వస్తే అక్కడికి వచ్చేస్తున్నారు. వచ్చేసి వారి దగ్గర ఉన్నటువంటి కుంటి వారిని, గుడ్డి వారిని తీసుకొని వస్తున్నారు. తీసుకొచ్చి ఆయన పక్క పాదం దగ్గర పడవేస్తున్నారు. అప్పుడు ఆయన వారిని అందరినీ స్వస్థపరిచెను. మూగవారు మాట్లాడుటయు, అంగవిహీనులు బాగుపడుటయు, కుంటివారు నడుచుటయు, గుడ్డివారు చూచుటయు జనసమూహములు చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుని మహిమపరిచిరి. ఇశ్రాయేలు దేవుడు అయినటువంటి యెహోవా, యెహోవా దేవుని మహిమపరుస్తున్నారు. మరి దేవుడు మనలో గొప్ప ప్రవక్తని పంపించాడు. కాబట్టి ఆ ప్రవక్త అందరిలాంటి ప్రవక్త కాదు ఈయన. ఏంటంటే ఈయన ఒక ప్రత్యేకమైన ప్రవక్త. ప్రవక్తలు ఉన్నారు, జరగబోయే సంగతులు చెప్తారు, కొన్ని కొన్ని కార్యాలు చేస్తారు వాళ్ళు. కానీ ఈయన మాత్రం అది కాదు, ఈయన ప్రత్యేకమైన వాడు. అంటే ఆయన మంచి బోధ బోధిస్తున్నాడు, మరియు చనిపోయిన వారిని కూడా లేపుతున్నారు, కుంటి వారిని బాగు చేస్తున్నారు. ఈయన బోధ ఒక ప్రత్యేకమైనది, ఈయన బోధ ఒక ప్రత్యేకమైనదిగా ఉంది. వారు దాన్ని గుర్తించి ఆయన్ని వెంబడిస్తున్నారు అనమాట. వెంబడిస్తూ దేవుని మహిమపరుస్తున్నారు.
అంతటా యేసు తన శిష్యులను పిలిచి, జనములు నేటికి మూడు దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమి లేదు కనుక వారి మీద కనికరపడుతున్నాను, వారి మార్గములో మూర్ఛపోదురేమో అని వారిని ఉపవాసంతో పంపివేయట నాకు మనసు లేదని వారితో చెప్పగా, మరి మూడు రోజుల నుంచి దేవుని యొక్క వాక్యం వింటూ నా దగ్గర ఉన్నారు, కానీ వారు ఏమి కూడా తినలేదు. వారు అలాగే మరి వెళ్ళిపోతే వారి మధ్యలో మరి మూర్ఛపడతారు. మరి అందుకోసమే వారిని అట్లా పంపించడం నాకేమీ ఇష్టంగా లేదు కాబట్టి మరి ఆయన శిష్యులు పిలిచారు. ఆయన శిష్యులు ఇంత గొప్ప జన సమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకు ఎక్కడి నుండి వచ్చునని ఆయనతో అనిరి. మరి ఇంతమంది చాలామంది ఉన్నారు, వీళ్ళందరికీ మనం రొట్టెలు పెట్టాలంటే ఎట్లా, మరి వీళ్ళందరినీ ఉట్టిగా పంపించకూడదు అంటున్నావు నువ్వు, మరి ఎట్లా మనకి అని వారు యేసుప్రభువారిని మళ్ళా ప్రశ్నించారు. అప్పుడు యేసుప్రభువారు ఏమన్నారు? యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడుగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలు ఉన్నవని చెప్పిరి. ఏడు రొట్టెలు, చిన్న చేపలు కొన్ని ఉన్నాయి. మరి ఇవి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండని జనసమూహములకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ ఏ ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను. శిష్యులను తన ఆ జన సమూహములకు వడ్డించిరి. కాబట్టి ఆ ఏడు రొట్టెల్ని ఆ చిన్న చేపలను తీసుకొని దేవునికి ప్రార్థన చేసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇది మీరు విరిచి ఇస్తుంది విరిచి ఇస్తుండగా అందరికీ పంచిపెట్టమని చెప్పాడు ఆయన. అందరికీ వారి శిష్యులు వచ్చి అందరికీ వడ్డిస్తా వడ్డించారు. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను కాక తినేవారు నాలుగు వేల మంది పురుషులు. తర్వాత ఆయన జనసమూహం పంపివేసి దోణి ఎక్కి మగదాను ప్రాంతంలోకి వచ్చెను. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ ఏడు రొట్టెలు ఆ కొన్ని చేపల్ని దేవునికి ప్రార్థన చేసి వాటిని ఆశీర్వదించి అనేకులకి పంచిపెట్టారు. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు కాబట్టి దేవుని చేత పంపబడిన వాడు కాబట్టి ప్రజలందరూ కూడా విశ్వసించాలి. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో సూచక్రియలు చేశారు. తను దేవుని కుమారుడని చెప్పారు కాబట్టి దేవుని కుమారుడుగా తగినట్టుగా ఆయన అద్భుతాలన్నీ చేసి చూపించారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా యేసుక్రీస్తు నిజంగా దేవుని కుమారుడు, మరియు ఆయన లోకరక్షకుడు అని కూడా వాళ్ళు తెలుసుకున్నారు. కాబట్టి మనం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే తప్పనిసరిగా ఈయన్ని నమ్మాలి, ఈయనందు మన విశ్వాసం ఉంచాలని చాలామంది ఆనాడు అమాయకులు, చాలామంది పామరులు, విద్య లేని వాళ్ళు, ఈ పన్నెండు మంది శిష్యులు, వీళ్ళందరూ కూడా చేపలు పట్టుకునే వాళ్ళే. ఇప్పుడు వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచారు. కాబట్టి వాళ్ళందరూ యేసుప్రభు వారు చెప్పినటువంటి వాటిని విశ్వసించి యేసు ద్వారా నిజమైన దేవుని తెలుసుకోవాలి, యేసు ద్వారా నిజమైన దేవుని దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన వాళ్ళందరికీ కూడా కలిగించేలాగా ఈయన బోధలు బోధించారు. అంటే దేవుని దగ్గర నుంచి ఏం బో ఏం చెప్పాలో అది చెప్పారు. ఇంకా ఆయన ఏమన్నా అంటే, నేను బోధించే బోధ నాది కాదు, నన్ను పంపిన తండ్రిదే. తండ్రి నాకు ఏది చెప్పమని చెప్పారో, ఏది బోధించమని చెప్పారో, ఏమి చేయమని చెప్పారో అవే నేను చేస్తున్నాను. తండ్రి ఎలాగ ఏది చేస్తాడో నేను కూడా అదే చేసి చూపిస్తాను. కాబట్టి నేను దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడిని. ఇంకా ఆయన ఏమని చెప్పాడు, నేను క్రీస్తు అనబడిన మెస్సియానని కూడా చెప్పాడు. అంటే ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా క్రీస్తు అనబడిన మెస్సియా వస్తాడని ఎదురు చూస్తున్నారు. ఆయన వస్తే మనకి నిజంగా దేవుని దగ్గరికి వెళ్ళే మార్గం బయటపడుతుంది. మనం దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు, దేవుని ద్వారా మనం రక్షణ పొందొచ్చు. ఆ దే ఆ రక్షణ అంతా కూడా మరి ఎవ ఎవరి దగ్గర ఉందంట? యేసుప్రభు చెప్తున్నాడు, నేనే లోకానికి రక్షకుణ్ణి, లోక రక్షకుడు అని కూడా ఆయన తన గురించి తాను మరి అనేక విషయాలు తెలియజేశారు. తెలియజేస్తూ ఆ సమయ సందర్భాన్ని బట్టి మరి రోగుల్ని బాగు చేశారు, కుంటివారిని మరి బాగు చేశారు, అంగవిహీనుల్ని బాగు చేశారు. ఎవరూ చేయలేనటువంటి గొప్ప కార్యాలు, అంటే పుట్టుగుడ్డి వారిని కూడా ఆయన బాగు చేశారు. అంటే లోకం పుట్టినది మొదలుకొని ఇట్లాంటివి ఎవరు కూడా చేయలేరు. అంటే దేవుడు తప్ప ఎవరు చేయలేరు. అంటే దేవుని యొక్క లక్షణం, దేవుడు ఎంత ఎలాంటి వాడో దేవుని యొక్క లక్షణాలన్నింటినీ కలిగిన వాడు యేసుక్రీస్తు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే దేవుడే అన్నాడు. దేవుని మహిమపరిచారు వాళ్ళు, ఇశ్రాయేలు దేవుని మహిమపరిచారు. అంటే దేవుడు తప్ప, దేవుడు తర్వాత ఈయనే దేవుడేలా కనబడుతున్నారు వాళ్ళకి. అంటే దేవుణ్ణి ఎవరు చూడలేరు, దేవుణ్ణి చూపించడానికి వచ్చాడు ఈయన. దేవుణ్ణి చూపించడానికి, దేవుని యొక్క తత్వం ఏంటో చెప్పడానికి, దేవుడు ఎలాంటి వాడు, ప్రేమ కలిగిన వాడు అని చెప్పాడు. కాబట్టి ఆ ప్రేమ అంతటిని కూడా ఈయన చూపించారు ఆ ప్రజల మీద. వారు ఎలాంటి వారైనా వారందరినీ కూడా ప్రేమించి వారికి దేవుని గురించి చెప్పి వారికి కావలసినటువంటి అద్భుతాలు, అంటే వారికి కావలసినటువంటి అవసరాలు తీర్చారు. ఆ విధంగా తను తాను దేవుని కుమారుడు ఆయన వారి ముందు రుజువు చేసుకున్నారు, తను తాను ప్రత్యక్షపరుచుకున్నారు. కాబట్టి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ ఎందుకంటే మనకి మనం కూడా ఆయన్ని మరి నమ్మాం కాబట్టి ఆయనలో ఆయన చెప్పిన బోధలు ఏంటో మనం విశ్వాసం ఉంచి అంతవరకు నమ్మకంగా మనం జీవించాలి. ఎందుకంటే ఆయన యేసు దేవుని కుమారుడని మీరు నమ్మినట్లు నమ్మి ఆయన నామమందు జీవం, జీవాన్ని పొందాలి. మనకేం కావాలి? మనకి నిత్య జీవితం కావాలి.
మనం ఈ లోకంలో శాశ్వతంగా ఉండం, శాశ్వతంగా ఉండేటువంటిది నిత్య జీవితం. ఆయన మరణాన్ని జయించి లేచారు. మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కూడా మరణించిన తర్వాత ఆయన లేపుతానని చెప్పి వాగ్దానం చేశారు. కాబట్టి ఇవన్నీ మనం నమ్మడానికి ఆయన చేసిన అద్భుతాలు, ఆయన బోధించినటువంటి బోధలు, ఇవన్నీ కూడా మనం చదువుతూ ఆయన విశ్వాసాన్ని మనం ఇంకా పెంచుకోవాలి. మన విశ్వాసం పెంచాలి. మన విశ్వాసం పెరగాలి అంటే ఆయన చేసిన మా బోధలు, ఆయన చేసిన అద్భుతాలు అవన్నీ కూడా మనం చదువుతూ ఎప్పుడు వాటిని ధ్యానిస్తూ ఉండాలి. ధ్యానిస్తూ ఉండటం వల్ల మన యొక్క భక్తి ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మన భక్తి ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అంటే ఆయన బోధల్లో ఆయన యొక్క మాదిరిని కూడా మనం అనుసరించాలి. ఆయన తండ్రి అయిన దేవుడికి ఎలాగ విధేయత చూపాడు, అలాగే మనం కూడా విధేయత చూపాలి. ఒక మాట చెప్తాను. హెబ్రీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అక్కడ పౌలు గారు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు చూడండి. హెబ్రీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుదాం. ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు పది వరకు చదువుతాం. ఆయన కుమారుడైయుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. మరియు ఆయన సంపూర్ణ స్థితి పొందిన వాడై మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన కుమారుడయ్యుండి కూడా దేవుని కుమారుడుగా ఉన్న యేసుక్రీస్తు మరి లోకంలో ఎంతో తగ్గించుకొని ఉన్నారు. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. శ్రమలు వస్తున్నప్పుడు శ్రమల వలన కృంగిపోకూడదు, శ్రమల వలన మనం బలహీనపడకూడదు. ఆయన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. ఏం చేసుకున్నాడు? మనం కూడా మనకి శ్రమలు వచ్చినప్పుడు మనం కూడా ఏం చేయాలి? విధేయత నేర్చుకోవాలి. శ్రమల్ని సహించాలి. శోధన సహించువాడు ధన్యుడు. కాబట్టి మనం శోధన సహించాలి. శోధన సహించినప్పుడు తప్పనిసరిగా మనకు ధన్యత వస్తుంది. శ్రమలు వచ్చినప్పుడు మనం కృంగిపోకూడదు. మన శ్రమలు, మన యొక్క భక్తి శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోతే బలహీనపడకూడదు. మన భక్తి శ్రమల్లో మనం ఏం చేయాలి? నిలబెట్టేదిగా ఉండాలి మన భక్తి. అప్పుడు మనం నిలబెట్టేదిగా మన భక్తి ఉండాలంటే యేసుక్రీస్తుని చూసుకోవాలి. ఆయన ఎన్ని శ్రమలు పడ్డా దేవుని చిత్తానికి లోబడి జీవించాడు. ఆయన శ్రమలు పొందుతూ విధేయత నేర్చుకున్నాడు. కాబట్టి మనకు ఒక మాదిరి ఆయన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని మనం మాదిరిగా పెట్టుకొని మనం నిత్య జీవితంలో నిత్యరక్షణ పొందడానికి ఆయన మనం అనుసరిస్తూ, ఆయన బోధనలు అనుసరిస్తూ, ఆయన చెప్పినట్టుగా మనం జీవించినట్లయితే మనం దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తాం. దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి మనం యేసు ప్రభువారిని వెంబడించాలి, ఆయన బోధనల్ని వెంబడించాలి. ఆయన ఏం చెప్తే అదే చేసుకుంటూ మనం జీవించినట్లయితే తప్పనిసరిగా మనం నిత్య జీవితం అంటే పరలోక రాజ్యాన్ని మనం పొందగలం. ఈ లోకంలో కూడా ఏంటంటే ఈ లోకంలో కూడా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఈ లోకంలో ఉన్న శ్రమలన్నిటి నుంచి కూడా మనకు దేవుడు విడుదల ఇస్తాడు. ఈ లోకంలో మనకి సహాయం ఉంటుంది, పరలోక రాజ్యం కూడా మనకి ఇవ్వబడుతుంది. పరలోక రాజ్యం ఈ లోక సంబంధమైనటువంటి స్థితిలో కూడా మనం జీవించడానికి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుని యొక్క సహాయం మనకు ఉండాలి అంటే మనం ఆయన యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈరోజు మరి నాయన కొద్ది నిమిషములు మీ యొక్క వాక్యాన్ని మరి ధ్యానించిన మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై తొమ్మిది వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారో ఆయన మా ప్రభ సువార్తను, మరి దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తూ మరి అందరికీ కూడా ఉపకారం చేశారు. చనిపోయిన వారిని లేచి లేపారు, గ్రుడ్డి వారికి కళ్ళు ఇచ్చారు. మరి ఇవన్నీ చేస్తూ తాను దేవుని యొద్ద నుంచి వచ్చిన వారిని, దేవుని కుమారుడని ఆయన ఈ యొక్క క్రియల వలన ఆయన తను తాను రుజువు చేసుకున్నాడు. మరి ప్రభా ఆయన ఎంతో కనికరం కలిగిన వారు, మరి బోధలు వింటున్నటువంటి వారు మూడు రోజులు ఆయన దగ్గర ఉన్నప్పుడు ఆయన వారిని అందరినీ పస్తుతో నేను పంపించలేను, కాబట్టి వారికి నేను మరి ఆహారం పెట్టాలి, కాబట్టి మీ దగ్గర ఏమున్నాయి అని ఆయన తన శిష్యుని అడిగినప్పుడు ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నాయి ప్రభా అంటే ఇవి అందరికీ ఎలా సరిపోతాయి అని చెప్పినప్పుడు వాటిని తీసుకొని మరి నాయన ఈ ప్రార్థన చేసి వారందరికీ కూడా సంతృప్తిగా వారందరూ తినేలాగా మిగిలిన గంపలు ఏడు గంపలు నిండా ఎత్తినట్టుగా మరి ఇక్కడ నాయన మీ వాక్యాన్ని బట్టి మేము చదువుతూ చూస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా మాకు బుద్ధి రావడానికి, మేము నీ యందు నీ కుమారుడు యేసుక్రీస్తు నందు ఇంకా భయభక్తులు కలిగి జీవించడానికి ఈరోజు మరి ప్రభా ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని మేము పఠనం చేస్తూ ఉన్నాము. చేస్తూ ఉండగా నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ మరి శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా అన్నిటి యందు విశ్వాసంలోనే మనం ముందుకు సాగుటకు మీ సహాయం మాకు దయచేయండి. కూడి వచ్చిన మమ్మల్ని ఇంకా ఆత్మీయంగా దీవించండి. అలాగే టేకులపూర్లో ఉన్నటువంటి సంఘాన్ని కూడా మరి దీవించండి. ఇంకా ఈ యొక్క ప్రతి బుధవారం నాడు మేము కూడుకోవడానికి మాకు సహాయం దయచేయండి ప్రార్థిస్తున్నాం. మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని పఠనం చేస్తుండగా మా తండ్రి అయిన మీ యందు భయభక్తులు మాకు అందరికీ కూడా దయచేయమని నిత్య రక్షణ కారణమైన యేసుక్రీస్తునందు మేము విశ్వాసంతో ముందు కొనసాగుటకు సహాయం దయచేయమని మా ప్రభువును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క నామాన్ని బట్టి నేను వినయంతో వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్. వందనాలు.